తెలంగాణలో పువ్వు పార్టీలకు కారు పార్టీలకు అస్సలే పడదు. తెల్లారితే పొద్దుగుక్తే ఒగలు మీద ఒగలు ఎత్తి ఏడు దోషిళ్ళ మన్ను పోసుకుంటారు. ఆ పార్టీల కార్యకర్తలు కూడా గంతే ఉన్నారు. సోషల్ మీడియాలో ఒగలు మీద ఒగలు మస్తు ట్రోలింగ్ కూడా చేసుకుంటారు, ఎక్కిరించుకుంటా వీడియోలు కూడా పెట్టుకుంటారు. కానీ లీడర్లు ఎదురెదురు పడితే గవన్నే మనసులో పెట్టుకోరు. రాజకీయం రాజకీయమే, ఎదురు పడ్డప్పుడు ఎట్లున్నావన్నా అని మంచిగా మందలించుకొని మనం మనం మనుషులం వెనకషీరి లీడర్లం అని అనిపిస్తున్నారు గిట్లా.
ఇది చూసి ఏఐ వీడియో కావచ్చు, ఎవరో ఔత్సాహికులు కేటీఆర్ బండి సంజయ్ అన్నలు కలిస్తే ఎట్లుంటదని ఏఐ వీడియో తయారు చేసినట్టున్నారు. నిజంగా వీళ్ళిద్దరు కలిసి ఇట్లా షేక్ హ్యాండ్ ఇచ్చుకునుడేంది, అయినా వాళ్ళిద్దరు అట్లెందుకు ఎదురుపడి కలుస్తారు అని మీకేమన్నా మూఢనమ్మకం ఉంటే ముక్కుతోటి దుమ్మి దాన్ని అవతల పడేయరి. మీరు చూస్తున్నది ముమ్మాటికి నిజం వీడియోనే, ఏఐ కాదు. రాజన్న సిరిసిల్ల జిల్లాల నర్మాల ప్రాజెక్టుకెళ్లి వరద బాధితులను మందలిస్తానికి పోయినప్పుడు అయింది ఈ అపురూప ఘట్టం. అదే టైంలో కేటీఆర్ అన్న సంజయ్ అన్నలు ఇద్దరు ఎదురెదురు పడ్డరు. షేక్ హ్యాండ్లు ఇచ్చుకొని ఎట్లున్నవే సంజయ్ అన్న అని కేటీఆర్ అన్న అంటే అంత బాగే అని సంజయ్ అన్న అన్నట్టున్నాడు. కేంద్ర మంత్రి అయిన కాడి నుంచి మంచి కల వచ్చిందే సంజయ్ అన్న అని రామన్న చెవిలో చెప్తే ముసురువాన పడుతుంది కదనే సిరిసిల్ల పాత బస్టాండ్ కాడ బజ్జీలు బాగుంటాయట తినిపోదాంపా అని సంజయ్ అన్న అన్నట్టున్నాడు. లేలే ఆయిల్ ఫుడ్ బంద్ చేసిన హైదరాబాద్ పోయినాక బిర్యానీ తిందామే వీలు చూసుకొని ఫోన్ చేయని రామన్న అన్నట్టున్నాడు. అనిగా వీళ్ళ కలయికను చూసి కొందరు నెటిజన్లు కామెంట్లు చేయబట్టిర్రు. ట్విట్టర్లోనే మనం తిట్టుకున్నాడు కానీ ఎదురుపడ్డప్పుడు కాదే అని అనుకున్నట్టున్నారని తీరొక్క తీర్ల కామెంట్లు పెడుతున్నారు ఇంకొందరు. రామన్న షేక్ హ్యాండ్ ఇయ్యంగానే అబ్బా నీ చెయ్యి మస్తు రప్పున్నదే, గ్రిప్పు చూస్తుంటే రోజు జిమ్ము చేస్తున్నట్టున్నావు అని సంజయ్ అన్న అంటే, ఏ అది జిమ్ము చేస్తే వచ్చింది కాదే, నీ మీద రోజు ట్వీట్లు రాసి రాసి అట్లా ఆడ్డైపోయిందని కారెడ్డాలు ఆడుకున్నట్టున్నారని ఇంకొందరు కామెంట్లు చేయబట్టిర్రు. ఏ మాట కామాటే రాజకీయాలలో కావాల్సింది కూడా గిదే కదా. పార్టీల సిద్ధాంతాల ప్రకారంగా ఎన్ని మాటలు అనుకున్నా ఎదురు పడితే పట్టింపులో పోకుండా అన్న అంత మంచేనా అని మందలిచ్చుకునే మనసు ఉండాలి. మరి ముఖాలు తిప్పుకునేటందుకు వాళ్ళకేమైనా గెట్టు పంచాయతీ ఉన్నదా, పాలోళ్ళ పంచాయతీలు ఉన్నాయా? గిద్దెలవక అట్టి కార్యకర్తలు ప్రాణాలు పోయేటట్టు కొట్లాడుకుంటారు. పార్టీ పెద్దోళ్ళని చూసన్నా నేర్చుకోవాలి అని అంటున్నారు ఇటువంటి చూస్తున్న వాళ్ళంతా.